విద్యా అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను కల్పిస్తుందని జనసేన పార్టీ నాయకులు మల్లాడి గంగాధరరావు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా జగన్నాథపురం స్థానిక 25వ డివిజన్ సత్యదేవి నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు గాను ఎంజీఆర్ తన వంతు విరాళంగా భోజనం చేసే ప్లేట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎంజీఆర్ మాట్లాడుతూ, పేరుకే మున్సిపల్ పాఠశాల గాని విద్యా బోధనలో కార్పొరేట్ స్కూలుకి ధీటుగా బోధన అందిస్తున్న పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని అభినందించడం చిన్న మాటేనని అన్నారు. కేవలం 23 మంది ఉండే ఈ పాఠశాల నేడు 125 మంది విద్యార్థులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొనసాగడం గర్వంగా ఉందని చెప్పారు.
అభివృద్ధి చేశారు ఈ స్కూల్ని. అదే క్రమశిక్షణతో ఇప్పుడు సార్ చెప్పారు. ఆ విధంగానే మీరు అందరూ సార్ చెప్పినట్టు మీరు అందరూ ముందుకు ఎదిగితే ఇంకా భవిష్యత్తు ఈ స్కూల్కి చాలా ఉంది. అదేవిధంగా ఈరోజు చేసింది ఏంటంటే చాలా చిన్నది. సార్ రాగానే ఓకేనని చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కానీ అవి కానీ ఇవి కానీ చాలా చేస్తున్నారు. ఆయన ఇన్స్పైర్గా తీసుకోండి, పవన్ కళ్యాణ్ ఇన్స్పైర్గా తీసుకోండి, ఎంతో కొంత చెయ్యాలి అన్న సందర్భంగా ఈ సమస్య వచ్చింది కాబట్టి చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్కూలు 10th class వరకు ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. అందులో నా సాయం చాలా వరకు ఉంటుంది, మ్యాక్సిమం చాలా ఉంటుంది. అంటే నేను మీకు ఏదో రకంగా అనిపించచ్చు కానీ చాలా ఉంటుంది నా సైడ్ నుంచి. రెడీ, మీరు అభివృద్ధి చేయాలి, మీరు టీచర్స్ మంచి పేరు తేవాలి సార్లకి. ఇప్పుడు సార్ల సమక్షంలో మీరు అందరూ చక్కనైన చదువులు చదవాలి. మీ అందరి తరపున మేము ఎప్పుడు కూడా మీకు ముందుకు వచ్చి మీకు ఏది కావాలన్నా మేము చూసుకుని మేము వచ్చి మీకు వెంటనే స్పందించి అది చేయడం జరుగుతుంది. అదేవిధంగా సార్లు ఇంత ఇంత కష్టపడి ఈ స్కూల్ గతంలో మా ఇల్లు ఇక్కడే గతంలో ఉండి ఈ స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి పందులు అవి ఇవి ఇవి ఉండి ఇక్కడ ఈ స్కూల్ దగ్గరికి వెళ్ళడం చాలా దరిద్రంగా అనిపించింది అనమాట. అట్లాంటిది ఏంటంటే.